రాబోయే నవరాత్రికి అందరికీ శుభాకాంక్షలు. ఈ సమయం ముఖ్యంగా ఆడవారికి ఎంతో ముఖ్యమైనది. నాకు ప్రతిరోజు పూజ చేసుకునే వీలు ఉన్నా లేకపోయినా నేను మాత్రం మూడు విషయాలు పాటిస్తాను. ఒకటి, సెల్ఫ్ రెస్పెక్ట్, అంటే మనల్ని మనం గుర్తుంచుకోవడం. మీరు ఒక పది నిమిషాలు కేటాయించండి. అంటే వర్క్కి వెళ్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు, ఈ సంవత్సరం పొడుగుతా మీరు ఏం చేశారు అంటే ఒకళ్ళకి సహాయపడటము, ఒకళ్ళని కేర్ తీసుకోవడము, లేదా వాలంటీర్ చేయటము, సమాజం కోసం ఏదో ఒకటి చేయటము. సో ఇలాంటివి ఏవో చేసుంటారు. సో వాటిని గుర్తించండి, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోండి. అది చేయడం వల్ల మీకు మీకే ఆత్మాభిమానం పెరుగుతుంది. సో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ముందు మనం మనకిచ్చుకోవటం చాలా ఇంపార్టెంట్. రెండవది, ఈ క్రమంలో మనకి చాలా మంది ఆడవాళ్ళు హెల్ప్ చేస్తుంటారు, చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు. అంటే ఇంట్లో పనికి హెల్ప్ చేసి ఉండొచ్చు, మన బంధువులు హెల్ప్ చేసి ఉండొచ్చు, వర్క్లో కోవర్కర్స్కి మీరు చేసి ఉండొచ్చు, వాళ్ళు మీకు చేసి ఉండొచ్చు. సో వాళ్ళందరినీ గుర్తించి ఒక thank you చెప్పండి, కృతజ్ఞతతో ఉండండి. మూడవది, ఈ నవరాత్రుల్లో మనకి ప్రతిరోజు ఒక దేవి స్వరూపం, ఆ దేవి స్వరూపంలో ఉన్న స్వభావాన్ని, అంటే గాయత్రీదేవి ఉందనుకోండి, ఆమె జ్ఞానానికి ముఖ్యం. సో తెలివి, జ్ఞానం ఇలాంటివి. సో ఆ రోజు మీరు ఆ క్యారెక్టర్ని మీలో ఆ ప్రతిబింబించుకునేలా చేసుకోవాలి. చేసుకొని మీరే ఒక పార్వతిలాగా, ఒక లక్ష్మిలాగా, ఒక సరస్వతిలాగా పవిత్రంగా చూసుకోండి. ఆ తొమ్మిది రోజులు ఇలా మిమ్మల్ని మీరు ట్రీట్ చేసుకుంటే అయిపోయాక మీలో ఒక కొత్తదనం, ఒక ఫ్రెష్నెస్ తప్పకుండా కనిపిస్తుంది. అలా అందరూ ముందుకు సాగితే ఆడవాళ్ళు ఒకరికొకరికి తోడుగా, గౌరవంగా చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఈ నవరాత్రుల సందర్భంగా ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను. అలాగే శ్రీ గౌరవనీయులు శ్రీ nara Bhuvaneshwari గారు ఇచ్చిన పిలుపు మేరకు మన పండగలు మన చేనేతలు, దీనికి కట్టుబడి మన చేనేత కార్మికులకి, చేనేత పరిశ్రమకి అండగా నిలవాలని నా వంతుగా నేను ప్రతి పండగకి చేనేత వస్త్రాలు కొనుగోలు చేద్దాము, పెట్టుబడుల్లో కూడా ఇవి ఎక్కువ ఉపయోగించాలని నిర్ణయించుకున్నాను. నవరాత్రికి మన తెలుగు ఆంధ్ర రాష్ట్రాల నుంచి అమ్మవారికి తొమ్మిది చీరలు పెడదామని డిసైడ్ చేసుకున్నాము. సో ఉప్పాడ, కలంకారీ, నారాయణపేట్, గద్వాల్, మంగళగిరి, ఈ మన ధర్మవరం, చీరాల, పోచంపల్లి ఆర్ ఇంకా వెంకటగిరి. మీరు కూడా మీ వంతు తోడ్పాటుని అందిస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.